Welcome to Jaanvi RealEstate అండి. మనం ఇప్పుడు చూస్తున్నది NAGARAM నుంచి rampally వెళ్తున్న దారిలో ఒక అపార్ట్మెంట్ ఫ్లాట్ చూస్తున్నాము. సో ఇది వచ్చేటప్పటికి చాలా పెద్ద అపార్ట్మెంట్ ఫ్లాట్ అండి. ఇది five floors of apartment flat. ఈ ఫ్లాట్స్లో మీకు ఈచ్ వన్ ఫ్లోర్లో ఫోర్ ఫ్లాట్స్ వస్తాయి. ఈస్ట్ వెస్ట్ రెండు నార్త్లు. Okay, five floors of apartment flat, east west రెండు నార్త్లు. East and west thousand eighty S F T and నార్త్లో వచ్చేటప్పటికి నైన్ ఫిఫ్టీ ఎస్ఎఫ్టీ. ఇది హెచ్ఎండిఏ నామ్స్లో ఉన్న అపార్ట్మెంట్ ఫ్లాట్ అండి. సో ఈచ్ వన్ ఫ్లోర్లో ఫోర్ ఫ్లాట్స్ అంటే మీకు ఫైవ్ ఫ్లోర్స్ అంటే ట్వంటీ ఫ్లాట్స్ వస్తాయి ఆల్మోస్ట్. సో ట్వంటీ ఫ్లాట్స్కి ట్వంటీ Car Parking ఏరియాస్ సపరేట్గా ఉన్నాయండి. పర్ఫెక్ట్గా మంచి Car Parking ఇచ్చారు. చూడండి, బిల్డర్ మంచి Car Parking ఏరియా ఇచ్చారు. Same time so already gardening లాగా చేస్తారు సైడ్ మొత్తానికి. ప్రతి apartment flat separate separate walls అండి. అన్ని నైన్ ఇంచెస్ వాల్స్, ఏది కూడా కామన్ వాల్స్ ఉండవు. అన్ని nine inches walls, separate separate walls, independent houses లాగా ఉంటాయి. So this is the lift అండి. సో లిఫ్ట్ని మీరు ఒకసారి గమనించండి, చాలా బాగా వచ్చింది. అంటే ప్రతి ఒక్కటి క్వాలిటీ ఆఫ్ కన్స్ట్రక్షన్ చాలా బాగుంటాయండి ఈ బిల్డర్స్వి. సో మంచి Car Parking ఏరియాస్, ప్రతి దానికి నెంబర్ ఇస్తారండి. ఏ ఏ ఫ్లాట్కి సంబంధించిన Car Parking దానికి సపరేట్ ఉంటుంది. సో దీంట్లో ఇండివిజువల్ బోర్స్ ఉన్నాయి, ఇండివిజువల్ బోర్స్ ఉన్నాయండి. అట్ the same time ఇప్పుడు మీకు ఇక్కడ ఒక గేటు, అటువైపు ఒక గేటు, రెండు gates. At the same time ఈ అపార్ట్మెంట్కి ఇక్కడ ఒక గేటు, అంటే మొత్తం బయట నుంచి రావడానికి త్రీ గేట్స్ అవైలబిలిటీ ఉన్నాయండి. సో ఇక్కడ వాటర్ సంపు, చాలా పెద్ద water sump. Okay, same time ఇండివి independent bores అని చెప్పాను కదా, సో ఇండిపెండెంట్ బోర్స్ ఉన్నాయి సపరేట్గా. ఇక్కడ ఒక గేట్ ఇచ్చారు. చాలా మంచి ప్రైమ్ ఏరియాలో ఉన్న అపార్ట్మెంట్ ఫ్లాట్ అండి. మిమ్మల్ని నేను పైకి తీసుకెళ్తాను. Okay, at the same time ఏంటంటే ఇది హెచ్ఎండిఏ నామ్స్లో ఉంది కాబట్టి సో ఎటువంటి అంటే ఇక్కడ మేజర్ పాయింట్ ఆఫ్ వ్యూ కూడా చూడండి. సో ఈ ఈ వే ఆఫ్ అప్రోచ్ చూడండి, రేపొద్దున ఎటువంటి ఇష్యూస్ లేకుండా పర్ఫెక్ట్గా ఉండడానికి అంత పర్ఫెక్ట్గా చేశారు బిల్డర్స్. సో మంచి Car Parking ఏరియా. దీంట్లో చాలా ఫ్లాట్స్ సోల్డ్ అవుట్ అండి, అండ్ చాలా ఫ్లాట్స్ ఉన్నాయి అవైలబిలిటీ. నేను మిమ్మల్ని పైకి తీసుకెళ్తాను. పైకి తీసుకెళ్ళి ఒక అపార్ట్మెంట్ ఫ్లాట్ చూపిస్తాను. సో చూడండి, దాంట్లో నెంబర్ ఆఫ్ లోపల నేనేం చేశానంటే ప్రతి ఒక్కదానికి డైమెన్షన్స్ కూడా మెన్షన్ చేస్తాను. ఓకేనా? ప్రతి రూమ్ డైమెన్షన్స్, దాని సైజెస్ ఎంత ఉన్నాయనేది పూర్తిగా మెన్షన్ చేస్తాను. అది కూడా మీరు ఒకసారి చెక్ చేసుకోండి క్లియర్గా. ఓకేనండి, thank you అండి. పైకి వెళ్దాం పదండి ఒక్కసారి.
మనం ఇప్పుడు పైకి వచ్చామండి. పైన ఫస్ట్ ఫ్లోర్లో ఉన్నాను, అంటే గ్రౌండ్ ఫ్లోర్ కాకుండా ఫస్ట్ ఫ్లోర్, గ్రౌండ్ ఫ్లోర్ మొత్తం పార్కింగ్ కదా, ఫస్ట్ ఫ్లోర్లో ఉన్నాను. ఈ ఫస్ట్ ఫ్లోర్లో మనకు నాలుగు ఫ్లాట్లు అవైలబిలిటీ ఉన్నాయి. ఇదేమో west face thousand eighty five S F T. So సింపుల్గా మీకు లాంగ్ నుంచే చూపించేస్తున్నాను. అట్ the same time ఇది వచ్చేటప్పటికి సపరేట్ వాల్స్, ఈ అపార్ట్మెంట్ మొత్తం సపరేట్ వాల్స్ అండి. ఓకే, మొత్తం నైన్ ఇంచెస్ వాల్స్. ఇది హెచ్ఎండిఏ నామ్స్లో ఉందని చెప్పాను కదా. So nine inches walls. And ఇది వచ్చేటప్పటికి నార్త్ ఫేస్, ఇది నైన్ ఫిఫ్టీ ఎస్ఎఫ్టీ మాత్రమే. ఇది నైన్ ఫిఫ్టీ ఎస్ఎఫ్టీ మాత్రమే. సో రెండు నార్త్ ఫేస్లో నైన్ ఫిఫ్టీ ఎస్ఎఫ్టీ, ఒకటి east and west thousand eighty five S F T. నేను ఈస్ట్ ఫేస్ ప్లాట్ చూపిస్తాను పూర్తిగా. And this is the lift area. So కింద మీకు చూపించినట్టే ఇది లిఫ్ట్ ఏరియా వస్తుంది. అండ్ ఇక్కడ ఒక నార్త్ వస్తుంది అనమాట. So separate nine inches walls, ఓకేనా. And U P V C window. And ఈ ఏరియాలో ఈస్ట్ ఫేసింగ్ వస్తుంది. ఈ ఈస్ట్ ఫేసింగ్ పక్కన ఇక్కడ స్టెప్స్ వస్తాయి. ఓకే, సో నై సో సపరేట్ వాల్స్ ప్రతి ఒక్కదాన్ని చూడండి. అక్కడ సపరేట్ వాల్ వచ్చింది వెస్ట్ పక్కనే, అండ్ లిఫ్ట్ మధ్యలో వచ్చింది, అది సపరేట్ వాల్ అయింది. ఇక్కడ స్టెప్స్ వచ్చేసాయి, ఇది సపరేట్ వాల్ అయింది. ఇక్కడ చూడండి, మీకు అర్థమైపోతుంది సపరేట్ వాల్ అనే పాయింట్ ఆఫ్ వ్యూ. ఓకేనా. కింద మొత్తం గ్రనైటే వచ్చిందండి. ఇది మేజర్గా కాన్సన్ట్రేట్ పాయింట్ ఆఫ్ వ్యూ ఏంటంటే ఇది లగ్జరీ అపార్ట్మెంట్ ఫ్లాట్ అండి. Okay, east face thousand eighty five S F T చూపిస్తున్నాను. Okay, at the same time నేను ఇప్పుడు మెయిన్ హాల్లోకి మెయిన్ హాల్లోకి ఎంటర్ అయ్యాను. మెయిన్ హాల్లోకి ఎంటర్ అయ్యే ముందు మీకు ఇది పూర్తిగా teak wood door, original teak wood door, complete teak wood with carving అండి, with carving door. Okay, main hall main హాల్లో మీకు వెట్టిఫైడ్ టైల్స్ వేసారండి. సో మెయిన్ హాల్లో మళ్ళీ ఇప్పుడు నార్త్ ఏరియాలో మీకు ఇక్కడ వెంటిలేషన్ పర్పస్ విండో వచ్చింది. అండ్ మొత్తం gypsum board of fall ceiling అండి, gypsum board of fall ceiling ఇదంతా. సో హాల్ చాలా పెద్ద హాల్. ఇది హాల్ కమ్ డైనింగ్ కింద తీసుకోండి, హాల్ కమ్ డైనింగ్ కింద తీసుకోండి. సో ఇక్కడ వచ్చేటప్పటికి నేను కొలతలు చూపిస్తున్నాను మీకు. హాల్ది, మెయిన్ హాల్ది కొలతలు చూపిస్తున్నాను. Ten point two four five. Okay, ఇది వచ్చేటప్పటికి అట్ the same time ఇప్పుడు నేను ఇక్కడి నుంచి మీకు పొడవు చూపిస్తున్నాను, ఇది వెడల్పు చూపించాను ఇప్పుడు మీకు.
Nineteen point three two five. ఇది ten point two four five, nineteen point three four three two five వచ్చేటప్పటికి మీకు ఏమవుతుందంటే ఇది హాల్ కమ్ డైనింగ్ అని చెప్పాను కదా, సో ఇదంతా హాలే. సో ఇక్కడ మీరు టీవీ ఏరియా పెట్టుకోవచ్చు, లేదు అనుకుంటే ఇక్కడ మీరు T V area. So power points చూడండి, ఇక్కడ ఒక పవర్ పాయింట్, అక్కడ పవర్ పాయింట్, చాలా పవర్ పాయింట్స్ ఇచ్చారు డిఫరెంట్ డిఫరెంట్ ఏరియాస్లో. So this area also T V area అని మీరు పెట్టేసుకోవచ్చు. సో ఫాల్ సీలింగ్ విత్ అన్ని అపార్ట్మెంట్స్ ఫ్లాట్స్లో fall ceiling with fall ceiling lights ఉంటాయండి. So this is the dining అనుకోండి ఫర్ ఎగ్జాంపుల్. సో డైనింగ్ ఏరియాలో మీకు ఇక్కడ చూడండి, సో డైనింగ్ ఏరియాలో మీకు మళ్ళీ ఇక్కడి నుంచి నేను తీసుకుంటే seventeen point nine nine zero only dining ఏరియానే cover చేద్దాం జస్ట్. సో ఇక్కడి నుంచి డైనింగ్ ఏరియా అనుకుందాం for example nine point six zero five plus ఇది మళ్ళీ విడ్త్ కూడా చూసుకోవాలి కదా, eight point eight double zero. So dining area width and depth వచ్చేసింది మనకు. ఇక్కడ మనకు బయటికి వెళ్ళడానికి చిన్న పోర్టికో లాగా ఇచ్చారు, కారిడార్. సో మొత్తం గ్లాస్, పెద్ద గ్లాస్ విండో ఇచ్చారు. సో ఇలా ఇలా మూవ్ చేయొచ్చు గ్లాస్ విండోని. సో ఈ ఏరియాలో మీకు సపరేట్గా సో దీని స్పేస్ చూద్దాం. Three point three one five, seven point nine one zero. So ఈ ఏరియాలో ఉన్న స్పేస్ మీకు చూపించింది. జస్ట్ ఒక బాల్కనీ లాగా అనమాట, ఇది ఒక బాల్కనీ లాగా ఉంటుంది. ఇక్కడి నుంచి నేను మళ్ళీ డైనింగ్ ఏరియాలోకి ఎంటర్ అయ్యాను. డైనింగ్ ఏరియా నుంచి ఇప్పుడు నేను చిల్డ్రన్స్ బెడ్రూమ్ చూపిస్తున్నాను. సో చిల్డ్రన్స్ బెడ్రూమ్ ఇది సిక్స్ బై సిక్స్ కార్డ్స్ వచ్చేసి నాకు మంచి స్పేస్ చూడండి. వెంటిలేషన్ పర్పస్ అటు విండో వచ్చింది, ఇటు విండో వచ్చింది. సో నేను ఇక్కడి నుంచి చూపిస్తున్నాను మీకు, ఎందుకంటే ఇక్కడ వరకు షెల్ఫ్స్ వచ్చేసాయి కాబట్టి. Eight point nine double zero అంటే ఆల్మోస్ట్ నైన్ వచ్చిందండి. సో ఇక్కడి నుంచి విడ్త్ చూసాము, ఇప్పుడు డెప్త్ చూద్దాం. Eleven point zero, eight point nine అంటే నైన్, లెవెన్. సో ఆల్మోస్ట్ మీకు six by six cots children's బెడ్రూమ్లో సింపుల్గా వచ్చేస్తాయి. చిల్డ్రన్స్ బెడ్రూమ్లో కూడా ఫాల్ సీలింగ్ అయిపోయింది. At the same time wood work చేయించుకోవడానికి షెల్ఫ్స్ ఇచ్చారు. Okay, at the same time children's బెడ్రూమ్లో మీకు ఏసీ పాయింట్స్ కామన్గా వచ్చేస్తాయి. So U P V C window, sliding window ఇటు వచ్చింది, అట్ the same time ఇటు వచ్చింది. యూపీవీసీ విండోకి మీకు కింద గ్రనైట్ గ్రనైట్ ఇచ్చారు.
ఓకేనా? ఇక్కడి నుంచి మీకు wash area, sorry washroom చూపిస్తున్నాను. So this is a wash basin and this is a wash room. So washroom కూడా మంచి స్పేషియస్గా వచ్చింది. వాష్రూమ్స్లో మీకు గీజర్ పాయింట్స్ వచ్చేస్తాయి. వెస్ట్రన్ స్టైల్ ఆఫ్ అన్ని వెస్ట్రన్ స్టైల్ ఆఫ్ వచ్చినాయండి. టాయిలెట్స్ గీజర్ పాయింట్స్ వచ్చేస్తాయి కామన్గా. సో టైల్స్ కూడా చాలా బాగున్నాయి చూడండి, లుకింగ్ వైజ్ మొత్తం టైల్స్ ఇచ్చారు. అండ్ నెక్స్ట్ వచ్చేటప్పటికి మీకు this is the masters bedroom. So wonderful masters bedroom చూపిస్తారు చూడండి, మంచి మాస్టర్ బెడ్రూమ్. మాస్టర్ బెడ్రూమ్లో మంచి బీరువా స్పేస్ సపరేట్గా వచ్చేసింది. ఓకే, అండ్ వుడ్ వర్క్ చేయించుకోవడానికి కూడా షెల్ఫ్స్ వచ్చాయి. సో మాస్టర్ బెడ్రూమ్ ఒక్కసారి సైజెస్ చెక్ చేసుకుందాం. ఇక్కడ నుంచి నేను చూపిస్తున్నాను master bedroom sizes ten point eight nine zero. So ఇక్కడి నుంచే చూద్దాం మనం. వాష్రూమ్ వచ్చేస్తుంది ఇక్కడ. సో ఇక్కడి నుంచి పెట్టి చూపిస్తాను. Eleven point four nine four nine five. So దీంట్లో కూడా సిక్స్ బై సిక్స్ కార్డ్స్ వస్తే మంచి స్పేస్ వచ్చేస్తుంది. సో మాస్టర్ బెడ్రూమ్లో కూడా మీకు కామన్గా fall ceiling designs at the same time A C points. Okay, master బెడ్రూమ్లో అటాచ్డ్ వాష్రూమ్ ఇచ్చారు ఇక్కడ. So this is attached washroom. Okay, దీంట్లో కూడా టైల్స్ వండర్ఫుల్ ఇచ్చారండి. సేమ్ టైం నేను ఇక్కడ కిచెన్లోకి వచ్చేసాను. సో కిచెన్లో చూడండి, ఫోర్ బర్నర్ పెట్టుకునేంత గ్రానైట్ రాయి ఇచ్చారు ఇక్కడ పైన. చాలా పెద్ద కిచెన్, మాడ్యులర్ కిచెన్ చేసుకోవడానికి వీలుగా మొత్తం షెల్ఫ్స్ వచ్చేసాయి. అండ్ టైల్స్ కూడా వండర్ఫుల్ ఉన్నాయి చూడండి. సో హండ్రెడ్ పర్సెంట్ వాస్తులో ఉన్న ఇల్లు అండి. నెక్స్ట్ వచ్చేటప్పటికి ఇక్కడ కిచెన్లో చాలా షెల్ఫ్ చాలా షెల్ఫ్స్ ఉంటాయండి, ఎందుకంటే చాలా సామాన్లు వస్తాయి. అందుకని లో రూఫ్ కూడా చాలా పెద్దది వచ్చింది చూడండి. లో రూఫ్ అపార్ట్మెంట్లో వాళ్ళకి చాలా ఇంపార్టెంట్. సో ఈ పాయింట్ ఆఫ్ వ్యూలో లో రూఫ్ చాలా పెద్దది వచ్చింది. కిచెన్లో ఒక్కసారి సైజెస్ చెక్ చేసుకుందాం మనం. Twelve point twelve twelve point two nine five. So ఇక్కడి నుంచి తీసుకుంటున్నాను నేను. Eight point eight point zero nine zero. So twelve by eight వచ్చిందంటే కిచెన్ సైజు. సో కిచెన్కి మళ్ళీ ఇక్కడ వాష్ ఏరియా ఇచ్చారు. సో ప్రతి అపార్ట్మెంట్ ఫ్లాట్లో నార్త్, ఈస్ట్, వెస్ట్ అన్నిటికీ నేను మళ్ళీ రిపీట్ చేస్తున్నాను, west and east thousand eighty S F T, north nine fifty S F T.
U D S వచ్చేటప్పటికి forty seven point five west and ఈస్ట్కి, ఓకేనా? సో నార్త్ కూడా నేను దాంట్లో మెన్షన్ చేస్తాను మీకు క్లియర్గా. సో ఇది ఫస్ట్ ఫ్లోర్లో ఉన్న అపార్ట్మెంట్ ఫ్లాట్, ఓకేనా? ఈస్ట్ ఫేస్ చెప్పాను కదా మీకు, NAGARAM నుంచి అరౌండ్ the area, Nagaram నుంచి rampally వెళ్ళే దారిలో అరౌండ్ the area మీకు మ్యాక్సిమం NAGARAM నుంచి rampally వెళ్ళే వెళ్ళే దారిలో వస్తుంది. ఒక సెవెన్ హండ్రెడ్ మీటర్స్ ఉంటుంది రోడ్డు నుంచి. మంచి అపార్ట్మెంట్ ఫ్లాట్, మంచి కాలనీలో ఉంది. మీరు నన్ను కాంటాక్ట్ చేయాలనుకుంటే nine five zero five four eight nine eight four two, nine five zero five four eight nine eight four two. నా పేరు Phani Shekhar Sharma. మీరు నన్ను కాంటాక్ట్ చేయండి. అట్ the same time మన దాంట్లో apartment flats, independent houses, plots అన్నీ ఉంటాయండి. మీకు కావాల్సింది మీరు చూస్ చేసుకోండి. Thank you అండి, thank you very much.